Welcome to Neti Charithra News channel. ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో బుధవారం రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని పండ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆటుపోట్లకు అతీతం ఆయన వ్యక్తిత్వం, కష్టజీవుల తోడు ఆయన మనస్తత్వం, త్యాగం ఆయన వారసత్వం, రణం ఆయన తత్వం. ఈ కాలపు ఆధునిక మహర్షి, ఈ దేశపు రేపటి ఆశల రాజర్షి అన్నారు. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో armoor municipal chairperson Ayyappa Srinivas, municipal vice chairman Sheikh Munnu, armoor పట్టణాధ్యక్షులు సాయిబాబా గౌడ్, ఆర్మూర్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇస్సాపల్లి జీవన్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ లింగాగౌడ్, కౌన్సిలర్లు రవి గౌడ్, కొంతం మురళి, కాశీరాం, ఆకుల రాము, శాల ప్రసాద్, డీసీసీబీ డైరెక్టర్ వాసు, ఫాయిం భాయ్, అజ్జుభాయ్, జిమ్మి రవి, చిక్కు, షెట్పల్లి నారాయణ, రాజుభాయ్, సాజిద్, మొహసిన్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి జరగండి ప్లీజ్. Right, right.
Rahul Gandhi గారి పుట్టినరోజు అమ్మ.
గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! వినయ్ అన్న నాయకత్వం! Congress party!
Congress party! Congress party! జై కాంగ్రెస్!
Thanks for watching. Like, share and subscribe.